ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము చాలా అద్భుతమైనటువంటి మనిషి వ్యవహారంలో ఎలా నడుచుకోవాలి అనేటటువంటి మంత్రము. ఓం యాతే జిహ్వా మధుమతి సుమేధా అగ్నే దేవేశోచ్యత ఉరూచి తయైహ విశ్వా అవసే యజత్రాణా సాధయా పాయయా చ మధూని. ఋగ్వేద మంత్రము భావార్థము. ఓ పురోహితుడా, జ్ఞాన ఉపదేశకముగా సద్బుద్ధితో పలికే ఏ నీ మాట దేవతలచే మరియు విద్వాంసులచే సమాదరింపబడుతూ ఉందో ఆ మాట ప్రసిద్ధులైన సర్వయాజ్ఞికులకు ఇక్కడ ఆహ్వానించి వారికి మధుర పదార్థాలను తినిపించు. ఇది భావార్థము. వివరణ. చాలామంది వారికి సన్నిహితులైనటువంటి కొంతమందితో మాత్రమే ప్రియంగా మాట్లాడుతారు. ఇది మన వ్యవహారంలో మీరు బాగా ఈ వీడియోను మీరు చూసిన తర్వాత చాలా జాగ్రత్తగా వ్యవహారం చేయాలి. బాగా అబ్జర్వ్ చేయండి. చాలామంది వారికి సన్నిహితంగా ఉన్నటువంటి కొద్ది మందితో మాత్రమే ప్రియముగా మాట్లాడతారు. కానీ వేదము అలా కాదు. అందరితో అలాగే ప్రియంగా మాట్లాడమని హితవు చెబుతుంది. అయితే ఇది మనం అందరం కూడా గమనించేటటువంటి విషయమే. మనకు ఎవరో బాగా దగ్గరగా ఉన్న వాళ్ళతో మనము ప్రియంగా మాట్లాడతాం, అందరితో అలా మాట్లాడలేం. కానీ వేదం ఏం చెప్తుంది? నువ్వు అందరితో కూడా ప్రియంగానే మాట్లాడాలి. ఈ అంశాన్ని వేదము అనేక సందర్భాలలో హెచ్చరించింది. అథర్వణ వేదం చెప్పిన ఈ వచనం చూడండి. మధుమతి స్థ మధుమతిం వాచముదేయం అంటే మానవులారా, మీరు మధుర భావనలు కలిగి ఉండండి. మీ భావన కూడా మధురంగా కలిగి ఉండాలంట. భావన అంటే తెలుసు కదా, మన ఆలోచన. అవే మధుర భావనలతో మాటలాడండి. మీరు ఏ మధురంగా ఆలోచనలు చేస్తున్నారో అటువంటి వాటితోనే మాట్లాడండి. అంటే ఇతరులు తనతో ప్రియంగా మాట్లాడాలనుకుంటే అతడు ఇతరులతో ప్రియంగా సంభాషించాలి అని అర్థం. నిన్ను ఎవరైనా నిన్ను ప్రియంగా మాట్లాడాలని అనుకుంటున్నావు అనుకో, అటువంటప్పుడు నువ్వు కూడా వారితో ప్రియంగా మాట్లాడాలి.
వేదము మరో ముఖ్య విషయాన్ని కూడా చెబుతుంది. సృష్టిలోని సర్వ వస్తుజాలము జీవులతో మధురంగా ఉంటూ మధురంగా వ్యవహరిస్తుంది. మరి నీ ఆ విధంగా ఎందుకు వ్యవహరింపబోవు అని దీనికి తార్కాణంగా ఈ క్రింది ఋగ్వేద మంత్రాన్ని కూడా పరిశీలించండి. మధువాత రుతాయతే మధుక్షరంతి స్థిప్తవః మాద్వీర్ణః సంత్వౌషధీహి. ఋగ్వేదంలో ఇంకొక మంత్రం కూడా ఈ విధంగా చెప్తూ ఉంది. ప్రవహిస్తున్నటువంటి నదులు జలాలలో తీపినే ప్రవహింపజేస్తున్నాయి. మందమందంగా వీచే గాలి తీపినే వెదజల్లుతుంది. పెరిగే ఓషధులన్నీ మాధుర్యాన్నే పంచుతున్నాయి. అంటే ఇక్కడ ఈ సృష్టిలో ప్రతిదీ అన్ని మాధుర్యాన్ని ఇస్తూ ఉన్నాయి. కనీసం వాటిని చూసి కూడా నీవు మాధుర్యంగా జీవించు అని మనకు పరమేశ్వరుడు చెప్తున్నాడు. నదులు కానీ ఓషధులు కానీ ఈ విధంగా గాలి కానీ అన్నీ మాధుర్యాన్నే నీకు పంచుతున్నాయి కదా, నీవు అలా వ్యవహరించు ఈ లోకములో. అలాగే మధు నక్తముతోషసో మధుమత్ పార్థివం రజః మధుద్యౌరస్తు నహ పితా. ఋగ్వేదం అంటే రాత్రి మధురం, ఉదయము మధురం, భూమి మధురం, తండ్రి అయినటువంటి అంతరిక్షము మధురం. అంటే ఇక్కడ ఈ లోకాల గురించి కూడా చెప్తున్నాడు. భూమి, అంతరిక్షము, అలాగే రాత్రి, ఉదయం అన్నీ మధురంగానే ఉన్నాయంట. చూడండి, అన్నీ ఈ సృష్టిలో, ఎందుకు ఇది పరమాత్ముడు రచించినది కాబట్టి ఇవన్నీ నీకు మధురంగా ఉన్నాయి. ఉదయము కానీ, రాత్రి కానీ, భూమి కానీ, అంతరిక్షం కానీ ఇవన్నీ మధురము అంటున్నాడు. అలాగే మధుమాన్నో వనస్పతిర్మధుమాన్ అస్తు సూర్య మాధ్వీర్ఘావో భవంతు నః. ఇది కూడా ఋగ్వేద మంత్రమే. ఇక్కడ ఇవి అన్ని మధురం గురించి చెప్తున్నాయి కాబట్టి ఇక్కడ ప్రమ వివరణలో ఇవన్నీ వస్తున్నాయి. ఇలా సృష్టి అంతా ఎందుకు మధురంగా ఉంది అంటే ఋతానుచారి కావడం వలననే అని వేదము చాలా చోట్ల పేర్కొంది. అంటే ఇక్కడ ఋతం అంటే సరళము, సాధుశీలత మరియు నియమపాలన అని భావం. చూడండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఋతం అంటే నియమపాలన, ఈ సృష్టి అంతా నియమంగా నడుస్తూ ఉంది. అలాగే సరళంగా ఉంది, అలాగే సాధు స్వభావం ఉంది ఈ సృష్టిలో అంతా కూడా. అందుకే అది మధురంగా ఉంది అని ఇక్కడ ఋగ్వేద మంత్రం చెప్తుంది. ఇక ప్రస్తుత విషయానికి వద్దాం. మాట మధురమే కాదు, అది సుమేధ అయి ఉండాలని ఈ మంత్రములో పేర్కొంది. చూడండి, మన మాట అనేది మనం నోటితో వచ్చేటటువంటి మాట మధురమే కాదు, సుమేధ అయి ఉండాలి. సుమేధ, మేధ సుమేధ అంటే మంచి జ్ఞానయుక్తమైనటువంటి మాట మధురంగా ఉండాలి, అది దాని అర్థం. అంటే మాట మధురమే కాదు, అది హృదయపూర్వకమై సద్బుద్ధితో పలుకున్నది కూడా కావాలని ఆ సుమేధ శబ్దానికి అంతరార్థము. అంటే మనం పలికేటటువంటి మాట మధురంగానే ఉన్నప్పటికీ కూడా అది హృదయపూర్వకంగా మంచి సద్బుద్ధితో పలకాలి. ఇక్కడ సద్బుద్ధిపూర్వకము కాని మాట వల్ల ఏమి ప్రయోజనము? మాట సద్బుద్ధి సహితమైతే అది అప్రియమైనదైనా మాధుర్యవంతమవుతుంది. ఈ దృష్టితోనే మనుధర్మశాస్త్రకారుడు సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమప్రియం అని మనుధర్మశాస్త్రంలో మను మహర్షి చెప్పడం జరిగింది. అంటే నిజం చెప్పు, కానీ నిజాన్ని చేదుగా చెప్పకు అని హెచ్చరించాడు. అంటే చేదు నిజాన్ని చెప్పకూడదంటే నోరు విప్పవద్దనియా మనువు అభిప్రాయం? ఇలాంటి చిక్కు పెట్టడం ఆయన ఉద్దేశం కాదు. అందుకే ఆయన మౌనాత్ సత్యం విశిష్యతే అంటే మౌనము కంటే సత్యము చెప్పడమే ఉత్తమమని నిర్ద్వందంగా సలహా ఇచ్చాడు. అంటే ఇక్కడ ఇక్కడ మను మహర్షి యొక్క ఉద్దేశం ఏంటంటే నిజాన్ని చేదుగా చెప్పకు అంటే అర్థం ఏంటి? చేదుగా చెప్పకనే అర్థం కానీ మౌనంగా ఉండమని కాదు అర్థం అంట. మౌనంగా ఉండడము శాస్త్రాలు ఋషులు నిందిస్తున్నారు. అసలు మౌనంగా ఉండకూడదు. నువ్వు సత్యము చెప్పడమే నీ పని. కాకపోతే దాన్ని ఎట్లా చెప్పాలి? చేదుగా చెప్పాకు, ప్రియముగా చెప్పు అని ఇక్కడ తెలియజేస్తున్నాడు. తర్వాత వదన్ బ్రహ్మ అవదదతో వనీయాన్ ఋగ్వేదం. అంటే ఇక్కడ చూడండి, మౌనం వహించినటువంటి జ్ఞాని కంటే మౌనం వీడినటువంటి మౌని మేలు. అంటే నిజము కఠినమైనదైనా మౌనము వీడి చెప్పడమనే వేదాదేశం. చూడండి, ఒకవేళ నువ్వు చెప్పదలుచుకున్నప్పుడు అది నిజం అనుకోండి, దాన్ని చెప్పకుండా మౌనంగా ఉండకూడదు. అది నిజమైనప్పుడు నువ్వు చెప్పాలి, మౌనం వీడాలి అని చెప్తున్నాడు ఇక్కడ పరమాత్ముడు కూడా. మౌనంగా ఉండకూడదు. నీకు సత్యము తెలిసి నువ్వు మౌనంగా కూర్చున్నావంటే నీవు పరమేశ్వరుని ఆదేశాన్ని ధిక్కరించినట్టు. ఆ సత్యాన్ని నువ్వు చెప్పాలా. ఎలా చెప్పాలా? ప్రియముగా చెప్పాలా, మధురంగా చెప్పాలా, ఎట్లనో నేర్చుకోవాలి అది నువ్వు.
ఇలా వేదం చదువుతూ ఉంటే నీకు అది వస్తుంది, మధురంగా ఎలా చెప్పాలనేది వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఈ వేదాదేశము అయితే సత్యము రుచికరం కాకపోవచ్చు, అయినా దానిని ప్రకటించడానికి బుద్ధి చాతుర్యాన్ని చూపాలి. ఈ కుశలతనే ప్రస్తుత మంత్రం చెప్తుంది. అయితే మేము కూడా ఈ ఛానల్ ద్వారా చాలా సత్యం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. కొంతమందికి రుచించడంలే. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు కొంతమంది మేము ఈ విధంగా సత్యం చెప్పడం వల్ల కొంతమంది పౌరాణికులో మరి ఏమో తెలియదు, కొంతమంది సబ్స్క్రైబ్ మళ్ళీ తీసేసుకుంటున్నారు. అప్పుడప్పుడు కొన్ని ఒకటి రెండు సబ్స్క్రైబ్ తగ్గుతున్నాయి. ఎందుకు తగ్గాలి అంటే వాళ్ళకు రుచికరంగా లేదు. సత్యము రుచికరంగా ఉండదు ఎప్పుడు కూడా. కాబట్టి ఇక్కడ పరమాత్ముడు కూడా అదే చెప్తున్నాడు, సత్యము రుచికరం కాకపోవచ్చు, అయినా దానిని ప్రకటించడానికి బుద్ధి చాతుర్యాన్ని చూపాలి. ఈ కుశలతనే ప్రస్తుత మంత్రం ఏం చెప్తుందంటే యాతే జిహ్వా మధుమతి సుమేధాహ. అంటే మనము ఆ సత్యము చెప్పేటప్పుడు కూడా బుద్ధి చాతుర్యమును ఉపయోగించాలి. అంటే సుబుద్ధితో సత్యాన్ని జోడించి అందరకు ప్రీతికరంగా చెప్పమని వివరించింది. అంటే మేము ఇంత ప్రీతికరంగా కూడా చెప్తున్నా కానీ ఇంకా కొంతమందికి రుచికరంగా లేదు, వారికి ఇంకా దేవుడు కూడా ఏం చేయలేడు. ఇంకా మేము కఠినంగా చెప్పాలంటే చాలా కఠినంగా ఉంటుంది ఈ వ్యవహారం. కానీ మేము అలా చెప్పడం లేదు. ఎందుకంటే ఇక్కడ పరమాత్ముని ఆదేశము సుబుద్ధితో మంచి అందరికీ ప్రీతికరంగా చెప్పాలి. అంటే ఎట్లా చెప్పాలంటే వాళ్ళకు ఇష్టపడే విధంగా చెప్పాలి. మీరు కూడా లోకంలో వ్యవహరించేటప్పుడు మీరు మాట్లాడేటటువంటి వాళ్ళు మాటలు మీ బంధువులతో అయినా మీ ఇంట్లో వాళ్ళతో అయినా బయటి వ్యవహారంలో అయినా కానీ అది నిజమే అయినప్పటికీ కూడా మంచి సుబుద్ధితో ప్రీతికరంగా చెప్పాలి. ఎట్లా చెప్తావో నువ్వు నేర్చుకోవాలి. ఈ విధంగా మధురమైనటువంటి ఈ వేద ఉపదేశాన్ని నీవు అందుకో, దానిని అందరికీ అందించు. ఈ యొక్క వేదాదేశము ఈ విధంగా నీకు బోధ చేస్తుంది. అంటే మన మాట చాలా మధురంగా ఉండాలి, అలాగే అది హృదయపూర్వకంగా జ్ఞానయుక్తంగా సుబుద్ధితో ఉండాలి, చాలా ప్రీతికరంగా ఉండాలి. ఈ విధంగా ఇన్ని రకాలుగా అది సత్యమై ఉండాలి. ఆ విధంగా నువ్వు అందరికీ ప్రీతికరంగా నువ్వు సత్యాన్ని మాట్లాడడానికి నువ్వు ప్రయత్నం చేసి నేర్చుకొని అలా మాట్లాడు అని వేదం నీకు ఆదేశం చేస్తున్నది. కావున అందరూ కూడా మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఈ విధంగా మాధుర్యంగా మంచి జ్ఞానపూర్వకంగా సుబుద్ధితో హృదయపూర్వకంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటూ ఓం తత్సత్.